మనం పుట్టినప్పుడే బ్రహ్మదేవుడు తలరాత రాస్తాడు అని అంటారు. అలాంటప్పుడు పూజలు, ఉపవాసాలు, దానాలు ఎందుకు చేయాలి అని సందేహం చాలామందికి వస్తుంది. బ్రహ్మ ఒక వ్యక్తి తలరాత 100 ఏళ్ళు ఆయుష్తో రాస్తే ఆ వ్యక్తి చేసే పనుల వలన అది తగ్గడం లేదా పెరగడం మనం గమనించవచ్చు. ఉదాహరణకు 128 ఏళ్ల ఆయుష్ ఉన్న దుర్యోధనుడు జూదసభలో ద్రౌపదికి అవమానం చేయడం వలన చేసిన పాపానికి 60 ఏళ్లకే చనిపోయాడు. జ్యోతిష్యం ప్రకారం మన జాతక చక్రాన్ని అనుసరించి నవగ్రహాలు, లగ్నంతో కలిపి మొత్తం దశగ్రహాలు మన జాతకంపై ప్రభావం చూపిస్తుంది. ఈ దశగ్రహాలకు అధిదేవత శ్రీ మహావిష్ణువు దశావతారాలు. అవి శ్రీరాముడు సూర్యుని అవతారం, శ్రీకృష్ణుడు చంద్రుని అవతారం, నృసింహుడు కుజుని అవతారం, బుద్ధుడు బుద్ధుని అవతారం, వామనుడు గురుని అవతారం, పరశురాముడు శుక్రుని అవతారం, కూర్మం శని అవతారం, వరాహం రాహు అవతారం, మత్స్యం కేతు అవతారం. ఇలా విష్ణుమూర్తి దశావతారాలను పూజించడం వల్ల, విష్ణు పురాణాలు చదవడం వల్ల, విష్ణుమూర్తి పూజ చేయడం వల్ల చాలా వరకు బ్రహ్మరాత పాతది తొలగి కొత్తది వస్తుంది. అందుకని ఏ కష్టం వచ్చినా నా తలరాత ఇంతే అని బాధపడకుండా విష్ణుమూర్తిని పూజిద్దాము. ఓం నమో నారాయణాయ.